శ్రీయుతులు శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారికి నమస్కరించి రాయినది. నా పేరు వాణి. నా జీవిత కథను సినిమా తీస్తారని ఆశిస్తూ మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. నా జీవితం చరిత్ర పుటల్లో లిఖించదగ్గది కాదు. చరిత్ర పుటల్లోంచి తొలగించవలసిన పేజీ నా జీవితం. తొలగించవలసిన పేజీని తెర మీదకి ఎక్కించమని ఎందుకు అడుగుతున్నానంటే, నేను చేసిన తప్పు మరే ఆడపిల్ల చేయకూడదు, చేసి పండంటి జీవితాన్ని పాడు చేసుకోకూడదు. అందుకే నా కథ పూర్తిగా చదివి సినిమా తీయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. చెప్పాను కదా, నా పేరు వాణి. మా అమ్మా నాన్నలకి నేను ఒక్కతే కూతుర్ని. చాలా చిలిపిగా అల్లరి చేస్తూ, నవ్వుతూ, తుళ్ళుతూ హ్యాపీగా ఉండేదాన్ని. నాకు జీవితంలో చాలా చాలా పెద్ద ఆశలున్నాయి. అవి ఎలా తీర్చుకునేదానంటే,
డ్రైవర్ కారపు.
కార్లోంచి స్టైల్ గా దిగావు.
Marvelous, splendid, superb. ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక ఇప్పుడు తీరిందే. ఇంతవరకు నేను ఎక్కిన కార్లని చెత్త. ఈ ఓపెన్ ఆస్ట్రో కార్లు వెళ్తుంటే ఓడ మీద సముద్రంలో వెళ్తున్నంత హాయిగా ఉంది. What a beautiful car! ఎంత థ్రిల్లింగ్ గా ఉందో. ఏంటి అలా చూస్తున్నావు? ఆ ఓపెన్ ఆస్ట్రో ఎక్కినందుకు నన్ను కంగ్రాచులేట్ చేయి.
ఆహా, ఆ కారేదో నీ సొంతమైనట్టు అంత మురిసిపోతుంది, సొంతమైనట్టు అంత మురిసిపోతుంది.
నాటికి అలాంటి కారు నా సొంతం అవుతుందేమో.
ఆశ కూడా ఓ హద్దుండాలే, ఎలా సొంతం అవుతుంది?
ఏమో, నాకు అసలే గ్లామర్ ఎక్కువ. నా గ్లామర్ చూసి ఓపెన్ ఆస్ట్రో కారున్నవాడు నన్ను లవ్ చేసి పెళ్లి చేసుకుంటాడేమో. అదే కారులో నన్ను హనీమూన్ కూడా తీసుకెళ్తాడేమో.
ఏమూలు చాలా స్పీడ్ గా ఉన్నాయి, వాటికి బ్రేక్ వేయకపోతే యాక్సిడెంట్ అవుతుందేమో.
నో, నెవర్. నువ్వు అలా చూస్తూ ఉండు, ఏదో ఒక రోజున నా ఆశలన్నీ నిజాలవుతాయి. అప్పుడు నువ్వు నన్ను లిఫ్ట్ అడుగుతావు.
ఆటో ఎక్కడానికి డబ్బులు లేనమ్మా విమానం ఎక్కుతానన్నట.
మనది విమానం జాతకమేనే, దానికి కావాల్సిందే ఈ అందం. దాన్ని కాపాడుకుందా.
జిమ్ డ్రెస్ ఇంటి దగ్గరే వేసుకోవచ్చుగా.
అమ్మో, ఇంకేమన్నా ఉందా? ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు ఇంట్లో వేసుకుంటే అంతే సంగతులు. పదహారణాల ఆంధ్రుల ఆడపడుచులా కనపడాలంటాడు మా నాన్న.
ఏమిటి కోటయ్య గారు, స్వభావాన్ని ముగ్గేసుకుంటే చెరిపేస్తారేమిటి?
ఇప్పుడు నా ఇంటి ముందు ముగ్గేయడానికి నాకు పెళ్ళం ఉందా? పోనీ ఇప్పటిదాకా మాటలు రాని నా కొడుకు పెళ్ళయిందా? అందుకే నా ఇంటి ముందు ముగ్గేయడానికి కోడల పిల్ల వచ్చేంత వరకు ఈ వీధిలో ఎవరింటి ముందు ముగ్గుండడానికి వీల్లేదు.
పోనీ పని మనిషిని పెట్టవచ్చు కదండి.
తప్పకుండా పని మంచిగా పెట్టుకుంటా. మీ ఆవిడని పంపించు.
చిచి, రాయేస్తే చింది నా మొహం మీదే పడుతుందని తెలిసి కూడా రాయేయడం నాదే తప్పు.
అంటే నేను అదేనంటావా?
అదైతే ఎరువు కన్నా పనికి వస్తుంది. మీరు అంతకంటే బ్యాట్ కదా.
నోరు మీరా.
ఆ మీకు బ్యాడ్ న్యూస్ చెప్పేసి నోరు మూసుకుంటాను.
ఏంటది?
మీ అబ్బాయి కళ్ళు కనబట్టలేదు.
బేసిక్ వాడికి మాట్లేదురా. బోనస్ గా ఇప్పుడు చూపు కూడా పోయిందా?
అవునండి, నేను కళ్ళ ముందు చేయాడించినా తెలుసుకోలేకపోయాడండి. ఆహా, దీంట్లో గుడ్ న్యూస్ కూడా ఉందండి.
కళ్ళు కనపట్లేదంటూ గుడ్ న్యూస్ అంటే అంటారు ఎడవా.
అంటే నేను ఆయన కళ్ళ ముందు చేయాడించేటప్పుడు ఆయన నిద్రపోతున్నాడు అనమాట.
అమ్మయ్యా, అంతేనా? హరలు కొట్టేశావు కదా. ఇంతగాడు ఎక్కడా?
అదిగో వస్తున్నారండి.
ఆహా, అలాగా. రే, ఇప్పుడు నాతో ఏం టాకింగ్ చేశాడు చెప్పు.
తెలీదండి.
మరదే, చెవులు ఆగాడు అంటే టిఫిన్ పెట్టించు, మరి బుగ్గగిల్లాడు అంటే కాఫీ గాని టీ గాని ఇప్పించమని.
ఓహో ఓహో,
ఏమిటో మోగ వెధవ. అందుకే ఈ టచింగ్ భాష. పోనీ నా టిఫిన్ పెట్టిస్తాను. అనువాదం కాబోయే కోళ్ళు దండం పెట్టుకో.
దండం పెట్టుకుంటాను కానండి, మీరు బోల్డ్ ఆస్తి పెట్టుకుని హెడ్ మాస్టర్ ఉద్యోగం తప్ప పైసా ఆదాయం లేని వాళ్ళ అమ్మాయిని కోడలు చేసుకుంటానంటారేంటి?
వారి పిచ్చి వెధవా. మన చీఫ్ మినిస్టర్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. జడ్జి గారు ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు. కనుక దీన్ని బట్టి నీకేమర్థమైంది?
హెడ్ మాస్టర్ గారితో పెట్టుకుంటే మీ డొక్క పగులుద్దని అర్థమైంది.
ఆ అందుకే పిచ్చి వెధవా, నేను ఆయనతో బియ్యం పెట్టుకుంటున్నా.
ఓహో, అయితే దీంట్లో గుడ్ న్యూస్ ఉందండి.
ఆ
మీరు ఆయనకి వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం మీకు వస్తుందన్నమాట.
శాబాష్, బాగా అర్థం చేసుకున్నావు.
దీంట్లో బ్యాట్ కూడా ఉందండి. మరి ఆయన మీకు వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం పోద్ది.
ఆకలేస్తుందా? నా టిఫిన్ తింది పదా. ఎదవని ఎదవా.
స్వామి
సార్ పిలిచారా?
పిలిచింది నిన్ను కాదురా, స్వామిని.
ఓ
స్వామి, మా అమ్మాయి పొద్దుటనగా ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళినా సేఫ్గా వచ్చేటట్టు చూడు స్వామి. రే స్వామి,
సార్, దేవుణ్ణి వరి అనకూడదు సార్, పాపం.
రే, ఇప్పుడు ఒరేని పిలిచింది నిన్నురా.
ఓ ఇంకా రాలేదు సార్.
రిక్షా వచ్చిందా చూడు.
పొద్దున్నే చెప్పకుండా ఎక్కడికెళ్ళావే?
చెప్తాను గాని జేమ్స్ బాండ్ ఇంట్లో ఉన్నారా, స్కూల్కి వెళ్ళిపోయారా?
ఆ తుపాకీ పట్టుకుని రెడీగా ఉన్నారు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళావమ్మా?
తను రమ్మంటే గుడికెళ్ళాను నాన్న.
చూడమ్మా, ఆడపిల్ల గుడికి వెళ్ళినా బడికి వెళ్ళినా ఇంట్లో చెప్పి వెళ్ళాలి, అది పద్ధతి.
నేను చెప్పలా మా నాన్న జేమ్స్ బాండ్ అని? ఆయన నోరే రివాల్వర్, మాటలే తూటాలు.
ఏంటా గుసగుసలు?
మరేం లేదులేండి, మీ ముద్దుల కూతురు మీకు నిక్నేం పెట్టింది.
మాస్టర్లకి పిల్లల్ని నిక్నేం పెట్టడం మామూలేనే, కాకపోతే తండ్రి కూతురు పెట్టడం విశేషం. ఏం పేరు పెట్టే తల్లి?
James Bond.
వాడోడు
జేమ్స్ బాండ్ తెలీదా? భూలోక వీరుడు జీరో జీరో సెవెన్. ఎవరు తప్పు చేసినా రివాల్వర్ తో పిట్టలు కాల్చినట్టు డిషుం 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 అని కాల్చి పారేస్తాడు.
అయితే వాడి నుంచి వాడి ఫ్యాన్ని, నేను కూడా జేమ్స్ బాండ్నే.
సార్.
James Bond.
James Bonda? Rickshaw వచ్చింది.
గొడుగు గొడుగమ్మా.
అలాగే.
మరచింబమ్మా.
అయ్యో,
నువ్వు కాదు, అమ్మాయి.
ఏ నా చేత్తో ఇస్తే మంచినీళ్ళు చేదుగా ఉంటాయా?
కాదే, నా బంగారు తల్లి చేతులతో ఇస్తే అందులో ఉన్న నీళ్లు పానకంలా ఉంటాయి.
నువ్వే ఇవ్వమ్మా. రేపు ఇది అత్తారింటికి వెళ్తే ఎవరిస్తారో చూడాలి.
అత్తారింటికి పంపించనే, అల్లుణ్ణి ఇక్కడ తెచ్చుకుంటాను.
ఓహో.
అమ్మాయి ఎట్రా? జేమ్స్ బాండు ఇలాగే నడుస్తాడే? నువ్వు నావేంటి?
ఇంకా కోలుకోలా.
కోలుకున్నా స్కూలుగా?
లేదు, వచ్చి కోలుకుంటా.
అమ్మాయి మర్చిపోయాను, కాస్త బ్యాంక్ వెళ్ళి రెండు వేలు రాజేసుకురామా.
అలాగే నాన్న.
ఆ మాత్రం దానికి అమ్మాయి గారు ఎందుకు సార్, నాకెవరిని నేను తీసుకొస్తా.
నీకు జీతం ఇస్తుంది ఎవరు?
స్కూలు.
స్కూల్ పంచి, నా సొంత పని కాదు. పదయ్య.
Side please.
Radha, bank దాకా వెళ్ళాలి, నువ్వు కూడా వస్తావా?
ఓకే
పద. సీలో కారు. అన్ని కార్లు ఎక్కాను గాని ఈ సీలో కారు ఒక్కటే ఎక్కలేదే.
వాణి ఏంటి ఎప్పుడు చూసినా కార్లు పిచ్చి.
పిచ్చి కాదే, రిచ్ ఆలోచనలు. కుర్రాడు బానే ఉన్నాడు, వాణ్ణి లైన్లో పెట్టించాము.
నువ్వు లైన్లో పెట్టాలనుకున్నా ఆయన లైన్లో పడాలి కదా. ఫేస్ కట్ బానే ఉంది, కానీ కొంచెం చామంచాయి కదూ.
చామంచాయి అయితే ఏమిటే, వాడు కారు తెల్లగా తల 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 తలలాడిపోతుంటేను.
ఏడ్సేవలే గాని పద.
డ్రైవర్, ఆ సూట్ కేసు ఎలా ఇవ్వు. మిస్టర్ వర్మ
సార్,
ఫార్మాలిటీస్ అన్ని నేను చూస్తాను. రామారావు గారు వెయిట్ చేస్తున్నారు. అర్జెంటుగా పది లక్షలు ఈ సూట్ కేసు సర్ది ఇదిగో ఇతనికి ఇవ్వు.
అలాగే sir. Cash ready sir.
Okay, ఇదిగో sir cash.
Okay, thank you sir.
No men, అలాగే సార్.
Please give it.
ఇదిగో డ్రైవర్, మీ సార్కి పెళ్ళైందా?
అవలేదు. ఎందుకులా అడిగారు?
ఏదో కుతూహలం కొద్దీ అడిగానులే, వెళ్ళు. ఏమే, వీణ్ణి ఖాయం చేసేసుకుంటున్నాను.
ఖాయం చేసుకోవడం ఏంటే?
లవ్ చేద్దాం అనుకుంటున్నానేమో.
అదేంటే ముక్కు మొహం తెలియని వాడిని లవ్ చేయడం ఏంటి?
ముక్కు మొహం తెలియకపోతేనే వాడి దగ్గర సీలో కారుంది, పది లక్షల క్యాష్ ఉంది, ఇంతకంటే క్వాలిఫికేషన్స్ ఏం కావాలి?
Token number three.
రావే, త్వరగా వెళ్ళి క్యాష్ తీసుకుందాం. అర్జెంటుగా ఆ రామారావు గారిని లైన్లో పెట్టాలి. లేట్ అయితే ఇంకెవరినైనా లైన్లో పెట్టేస్తుందో ఏమో.
అలాగే పద.
అయ్యో వెళ్ళిపోతున్నారే, త్వరగా వెళ్ళి మనం ఫాలో చేద్దాం పద. అందుకే ఈ బళ్ళంటే నాకు ఒళ్ళు మంట. ఆ సీలో కారు నా సొంత ఎప్పుడవుతుందో ఏమో.
వాణి, గంటకి వంద కిలోమీటర్ల వేగంతో వెళ్లే కారది. గంట సేపు కిక్ కొట్టినా గానీ స్టార్ట్ ఆన్ వెహికల్ ఇది. ఆ కార్ను అందుకోవాలనుకోవడం అత్యాసేమో.
అలా అనుకుంటే ఏది అందుకోలేమే. నిలబడి నిమ్మకాయ నీళ్లు తాగే కన్నా పరిగెత్తి లిమ్కా తాగడంలోనే థ్రిల్ ఉంది. అసలు ఆ సీలో కారు వాడు నన్ను చూడలేదు గాని చూస్తే మాత్రం టప్పున లవ్లో పడిపోయాడేమో. నాకు ఫేస్ వాల్యూ అని ఒకటి ఉంది కదా.
ఆహా, ఫేస్ వాల్యూ ఉంటే సరిపోతుందా? ఫేట్ ఉండద్దు.
నాది ఖచ్చితంగా కార్లలో బంగ్లాలలో తిరిగే ఫేటే.
ప్రస్తుతానికి మాత్రం ఈ బండిని షెడ్డుకు తీసుకెళ్లే రూట్ అది. పద.
పాద.